నమస్కారములండి. ఇప్పుడు ఆడవాళ్ళకి వంటింటికి చాలా అవినాభావ సంబంధం ఉంటుంది. అదేవిధంగా పిల్లల పెంపకానికి ఆహ్, ఆడవారికి అదేవిధంగా కుటుంబ సభ్యులకి కూడా ఆహ్, ఒక చాలా దా- దాన్నేమంటారంటే ఒక ప్రేమ బంధం అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఇప్పుడు రాను రాను ఎలా అయిపోయిందంటేండి, మనం వండుకోవడం ఏంటండి, మనం ఏదో ఉద్యోగం చేసి వస్తున్నాము. ఈ వండుకోవడం ఏంటి? ఈ వంటిల్లు ఏమిటి? ఈ శుభ్రం చేసుకోవడం ఏమిటి? అదేవిధంగా అవన్నీ తోముకోవడం ఏమిటి? అంత అవసరమా అని చెప్పేసేసి అంటే మనం ఈరోజు చాలా అభివృద్ధి చెందుతున్నాం కదా! దీనిలో ఏం చేస్తున్నారు? ఆర్డర్ పెట్టేసుకుంటున్నారండి. ప్రతి వాళ్ళకి ఇదొక ఫ్యాషన్ అయిపోయింది. మనం వండుకోవడం ఏంటండి? మనకసలు వంటే రాదండి, వంట చేసుకోవడం ఏంటని చెప్పేసేసి ఈరోజు శుభ్రంగా ఎక్కడో వాడితో తీసుకొస్తాడు. చక్కగా మనకి రెడీమేడ్‌గా ఇచ్చేస్తాడు. అందులోనే తినేసేసి శుభ్రంగా అవతల ఎరాట కొట్టేస్తే సరిపోతుంది ఆ ప్లాస్టిక్‌లోవి కాబట్టి. ఇక్కడ తోముకునే పని ఉండదు, ఏమీ ఉండదు. అందులోనే పాపం ఒకటి ఆ తుడుచుకునేది కూడా ఇస్తాడేమో నాకు తెలియదు కానీ చేతులు కానీ తుడుచుకునేది. ఎందుకంటున్నానంటేనండి, మనిషి ఒక సుఖానికి అలవాటు పడుతున్నాడు. ఇదేదో మనకు చాలా ఈజీగా అనిపిస్తుంది. కానీ ఇక్కడ ఎంత లాస్ అయిపోతున్నారనేది అర్థం కావడం లేదండి. ఇప్పుడు కమ్మగా వంట చేసుకొని అంటే ఇక్కడ నేను ఆహ్, ఆడవాళ్ళకి ఒక్కటే చెప్పట్లేదండి. అంటే మనకి ఈ భావజాలంలో ఏం జరిగిందంటే ఒక ఆడవాళ్ళే వంట చేయాలి కాబట్టి, మగవాళ్ళంటే తినడం వరకే కాబట్టి అని చెప్పేసి అనుకుంటూ ఉంటున్నారు. కానీ ఏంటంటే యాక్చువల్‌గా అది ఆడ కావచ్చు, మగ కావచ్చు, ఇద్దరు కూడా చాలా చక్కగా అందరూ ఇంటిల్లిపాది కూడా ఏంటంటే కలిసికట్టుగా చక్కగా వంట చేసేసుకొని అందరూ కూడా కబుర్లు చెప్పుకుంటూ వాళ్ళు తిన్నట్లయితే చాలా అందులో ఎంత మమకారం కూరుంటుందో, అదేవిధంగా అనురాగం ఉంటుంది. ఇవన్నీ కూడా ఆ కుటుంబ బాంధవ్యాలు అనేది ఏంటంటే చాలా పటిష్ట పడ- పడడానికి అదొక అవకాశంగా ఉండేది. ఇంకోటి ఏంటంటే పిల్లల పెంపకాలు కూడా చూసినట్లయితే ఇంత క్రితం ఎలా ఉండేదంటే చాలా జాగ్రత్తగా పెంచుకునేవాళ్ళండి. ఆ ఇంట్లో బామ్మలు, అమ్మ అందరూ ఉండేవాళ్ళు, పెంచుకునేవాళ్ళు. అదే తల్లి తల్లి కూడా చక్కగా పిల్లలకి అన్ని పనులు కూడా ఏంటంటే పిల్లల్ని పెంచడం అంటే అది కేవలం వీళ్ళ పనే అనుకునేవాళ్ళు తప్పితే ఏదో పని వాళ్ళు వచ్చేసి చేస్తారనేది ఏంటంటే ఇంతకుముందు ఎప్పుడూ ఉండేది కాదండి. అందుకే ఎప్పుడు కూడా ఆ వ- ఆ చక్కగా ఆ వంట ప్రతిరోజు అదొక పెద్ద విషయం కింద ఉండేది. ఏంటంటే చక్కగా వంట చేసుకోవడం, అందరూ తినడం, అదేవిధంగా పిల్లల్ని పెంచుకోవడం, చాలా చక్కటి వాతావరణం అనేది ఆ రోజుల్లో ఉండేది. ఇప్పుడు మొత్తం మారిపోతుందండి. పిల్లల్ని ఈరోజు నిజంగా చెప్పాలంటే సరోగసి మెదడు ఉండి కొంతమంది ఏం చేస్తున్నారంటే పిల్లల్ని మోయడం కూడా అంటే కడుపులో వాళ్ళ- వాళ్ళని మోయడం కూడా కష్టం అని చెప్పేసేసే పరిస్థితులు వచ్చినాయి. అయితే ఇక్కడ సరే తర్వాత దానికి ఏదైనా కొన్ని కొన్ని వాళ్ళు ఏదంటే ఏదైనా ప్రాబ్లమ్స్ ఏదైనా ఉన్నప్పుడు డాక్టర్లు ఏదైనా వేరే గర్భంలో నుంచి అది చెప్తూ ఉంటారు. అది వేరే విషయాలండి. కానీ మామూలుగా అన్నీ శుభ్రంగా ఉండి కూడా మనం మోయలేము అనుకోవడం అంటే ఎంత అసలు ఎలాంటి పరిస్థితులు వస్తున్నాయి. సరే అది వదిలేద్దాం. సరే పిల్లలు పుడుతున్నారు. పిల్లలు పుట్టిన తర్వాత ఏం చేస్తున్నారంటే మనకు చాలా డబ్బులు ఉన్నాయి కదా, మనం ఎందుకని చెప్పేసి మనం పెంచడం ఏంటండి? ఆ పిల్లల్ని ఎత్తుకోవడం దగ్గర నుంచి, పిల్లల బట్టలు మార్చడం దగ్గర నుంచి, పిల్లలకి ఏవో పాలు పట్టడం, లేకపోతే తర్వాత ఏదో పెట్టడం, ఫుడ్ పెట్టడం, ఇవన్నీ కూడా మనం చేయడం ఏమిటి? అవసరం వస్తే ఎక్కడి నుంచో విదేశాల నుంచి కూడా బాగా ట్రైన్డ్ వాళ్ళ పని వాళ్ళు మనం తెచ్చుకుందాం. మనం వాళ్ళతో పె- పెంచుకు ఇది ఒక స్టేటస్ సింబల్ అయిపోయిందండి. చాలా ఆశ్చర్యంగా ఉంది. ఎందుకంటే కానీ ఎక్కడ దిగజారిపోతున్నామో, ఈ ఈ బంధాలన్నీ కూడా ఎలా తెగిపోతున్నాయి అనేది ఏంటంటే అర్థం చేసుకునే ఆ వేలో ఆ వేలోనే అసలు ఎవరు కూడా ఆలోచించట్లేదు. ఎంతసేపటికి ఇదే మనం మన సుఖం, మనం తి- తినాలి కాబట్టి ఆర్డర్ పెట్టుకోవాలి. పిల్లల్ని ఏదో వాళ్ళని పెంచాలి కాబట్టి వేరే వాళ్ళని తీసుకో ఇది ఇది అనుకుంటున్నారు తప్పితే చాలా వినాశనానికి దారితీస్తుందని చెప్పేసేసి నేను చెప్తున్నానండి. ఎందుకంటే ఇప్పుడు స్కూల్సు ఆహ్, స్టార్ట్ అయ్యేటప్పుడు నిజంగా పేరెంట్స్ కొన్ని కొన్ని ఆలోచనలు అక్కడ చదువు బావుంటుంది, ఏం బావుంటుంది, ఇది బావుంటుంది, అది బావుంటుంది. ఆ సిలబస్ ఇవన్నీ బావున్నాయి. చాలా ఎక్కువ ఆలోచిస్తున్నారు. కానీ ప్రాథమికంగా పిల్లలకి కావాల్సింది ఏమిటి అనేదాన్ని ఆ ప్రేమ, ప్రేమను ఎవరు పెంచిస్తారండి? ప్రేమను ఎలా కొనుక్కుంటామండి? ఇప్పుడు మిగిలినవి ఏదైనా కొనుక్కోవచ్చేమో గానీ, ప్రేమని, మమతల్ని, అనురాగాన్ని కొనుక్కోవడం అనేది బహుశా ఎక్కడా కూడా జరగదు. అవి అవి దూరం చేసేసేసి ఏవో లేనిపోనివన్నీ కూడా మేము ఇస్తున్నామని చెప్పేసేసి కాదు గదా! ఎందుకంటే పిల్లల మీద ప్రేమ చాలా ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళ భవిష్యత్తు చాలా గొప్పగా ఉండాలనుకుంటున్న ప్రతి వాళ్ళు ఆలోచించవలసిందేంటంటే, పిల్లలకు కావాల్సినటువంటి అన్ని విషయాల్ని కూడా పేరెంట్స్ చూసుకోవాలి. అంటే అనుకోవచ్చు మా టైం సరిపోదు కదండీ! మేము జాబ్ చేస్తున్నాం కదా! లేతే ఇంకా మా టైం సరిపోదు. ఏవండీ ఎప్పుడు మనసుంటే మార్గం మార్గం లేకుండా ఎప్పుడు పోదు. ఎందుకంటే పిల్లల్ని చక్కగా వాళ్ళని కూడా ఇన్వాల్వ్ చేసుకొని ఎ- ఎందుకంటే ఎక్కడ కూడా ఎక్కడో ఒక ఎంత వర్క్ చేసినప్పటికి కూడా అందరూ ఇంటికే చేరుకుంటారు కాబట్టి వచ్చిన తర్వాత క- తప్పనిసరిగా వాళ్ళకి ఆహ్, దగ్గర కూర్చోబెట్టుకొని ఈరోజు స్కూల్‌లో ఏం జరిగింది? నువ్వేం చేశావు? అని కొన్ని కొన్ని మంచి మంచి విషయాలు చెప్పుకుంటూ వాళ్ళ యొక్క ఎందుకంటే స్కూల్సు ఏం సిలబస్ చెప్తుంది, చదువు చెప్తుందేమో గానీ ఈ వ్యక్తిత్వం కావచ్చు, ఇవన్నీ కావచ్చు, ఇవన్నిటిని కూడా ఏంటంటే పేరెంట్స్ నుంచి ఖచ్చితంగా రావాలని చెప్పేసి నేను చెప్తూ ఉన్నాను. ఎందుకంటే ఇటు పేరెంట్స్ వీళ్ళకి కావాల్సింది అందించినప్పుడు, స్కూల్స్ అందించినప్పుడు పిల్లలు చాలా బావుంటారు. అందుకే ఏం చెప్తున్నానంటే చక్కగా కొన్ని కొన్ని ప్రాథమికమైనటువంటి విషయాల్ని ఎప్పుడు కూడా మనం మరువకూడదు అని చెప్పేసేసి మీ అందరికీ చెప్తున్నానండి. ఎందుకంటే ఈ బంధాలన్నీ కూడా గట్టిగా ఉన్నప్పుడు మంచి వ్యక్తిత్వాలనేది పిల్లల్లో బలపడుతూ ఉంటాయండి. మీ మీ ఆశలు ఏవైతే ఉన్నాయో అవి మొత్తం కూడా తప్పనిసరిగా తీరతాయని చెప్పేసేసి మీకు చెప్తూ ఉన్నానండి.